హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియోలో ఒక లక్ష రూపాయలు దొరికినంత ఆనందం వేసింది. ఎందుకో చూపిస్తాను, చెప్తాను. ఈ వీడియో వచ్చేసి జనవరి థర్టీ అనమాట. ఫైవ్కి స్టార్ట్ చేశాను. రేపటి కోసం ప్రిపరేషన్ చేసుకుంటున్నా. ఇంట్లో కూరగాయలు ఎక్కువగా లేవు, ఉన్నంతలో సర్దుకోవాలి అని టమోటో రైస్ అయినా కిచిడి అయినా చేద్దామని అయితే ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటో అయితే కట్ చేసుకుంటున్నా. ఇది ఈవినింగ్ అని చెప్పాను కదా, అదేంటో కానీ ఈవినింగ్ కూరగాయలు చేస్తే తొందరగా కట్ కట్ చేసి అనిపిస్తుంది.
ఏందిరా అప్పుడు బయట టాయిలెట్ పోసిందా ఏంది? చూడు. అవునా? ఇక్కడ పని అవుతుంది, ఆడ ఇంకో పని పెట్టిండు.
అదే ఎర్లీ మార్నింగ్ కట్ చేస్తుంటే చాలా త్వరగా టైం అయిపోతూ ఉంటుంది. బాబు ఎక్కడ లేస్తాడు, ఎత్తుకునే ఉండాలేమో, పని చేయనీయడని, వ్యాన్ వెళ్ళిపోతుందేమోనని, ఇలా ఒకటేమిటి చాలా టెన్షన్స్ ఉంటాయి. ఇక ఆ టెన్షన్ పడే కన్నా ఈ ఒక్క అర్ధ గంట నాది కాదనుకుంటే సరిపోద్దురా దేవుడా అనుకొని రేపటికి ప్రిపరేషన్ ఏమేమి పట్టుకోవాలి అంటే ఏమేమి రెడీ చేసుకొని పెట్టుకోవాలని చూపిస్తున్నా మీకు ఇక్కడ. ఇక బఠానీ ప్యాకెట్స్ అయితే పచ్చి బఠానీ అనమాట. త్రీ ప్యాకెట్స్ తీసుకుంటా. మొన్న కూరగాయ మార్కెట్కి అయితే వెళ్ళాము. అంటే ఒక ఫోర్ డేస్ బ్యాక్ వీడియోలో చెప్తే గుర్తుంటుంది, జనవరి ట్వంటీ సెవెంత్. ఆ రోజు పాప లేదులేండి, నేను మా వారు పా బాబు మాత్రమే వెళ్ళాము. నేను ఆ వీడియో డి లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. కూరగాయలు అరక కొరకగా ఉన్నప్పుడు అయితే నేను ఇలాగే చేస్తాను. టమాటో రైస్, కిచిడి చేస్తాను, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకొని ఎగ్ ఫ్రై చేసుకుంటాను. ఈ టమాటో అవి కట్ చేస్తుండగానే బాబు అయితే నాకు పని పెట్టాడు. ఇక ఇలా ఎప్పటికప్పుడు పని చేసుకున్నాను అనుకోండి, నాకు ఏ టెన్షన్ లేకుండా హడావుడి లేకుండా అయితే ఈజీగా ఉంటుంది అనమాట నాకు పని అనేది. టమాటో రైస్ అయితే కిచిడి అయితే వాటిలోకి ఏమేమి వేసుకోవాలో అన్నీ దగ్గర పెట్టుకున్నాను. ఇది జనవరి థర్టీ ఫస్ట్. ఇక్కడ మాకైతే చెప్పుల స్టాండ్ లేదు, కిటికీలోనే చెప్పులు పెడతాం మేము. టైం వచ్చేసి నైన్ టెన్ ఏఎం. పాపని స్కూల్ బస్ ఎక్కించి వచ్చాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అనమాట ఇది. బాబుకు తినిపించి పడుకోబెట్టేసాను, నేను కూడా తినేసాను. అయితే టమాటో రైస్ చేశాను, కానీ ఇంతకుముందు వీడియోస్ లో మీకు చూపించాను కదా అని ఇక్కడ చూపించట్లేదు. అంత రైస్ కుక్కర్లో చేస్తాను నేను ఎప్పుడైనా. నేను ఏం చెప్తున్నాను అంటే నా చెప్పు అయితే మా వండు వాళ్ళ పాప ఎత్తుకెళ్ళిపోయింది. అది ఎప్పుడంటే ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు ఎత్తుకెళ్ళిపోయిందో తెలియదు. మార్నింగ్ సిక్స్కి లేచి బయట కడుగుతాను కదా, చూసేటప్పుడు నాకు చెప్పు కనిపించలేదు. ఇంకా అప్పటికి ఎవరు లేవలేదు. నేను అటు చుట్టుపక్కల మొత్తం చూశాను, కిందికి వెళ్ళి చూశాను, పైకి వెళ్ళి కూడా చూశాను. ఆ రోజు మా వారైతే లేరనమాట, తన డ్యూటీకి వెళ్ళిపోయారు. చూసింది సిక్స్ లెవెన్కి, ఇప్పుడు వచ్చేసి నైన్ టెన్ అవుతుంది పొద్దున్న. ఓనర్ ఆంటీని అడిగితే అటు ఇటు చూసి ఉసుకలు కనిపిస్తుంది తీసుకొచ్చుకో వెళ్ళి అని చెప్పేసి అన్నది. నేను మా రూమ్లో కింద రూమ్లో అంతా వెతికాను కానీ అక్కడ బయట వైపు అయితే చూడలేదు. తీసుకెళ్ళి అక్కడ పడేసింది. పైన పొట్టు మొత్తం దాన్ని పండతో కొరికేసింది. అంటే చెప్పు కొంచెం డ్యామేజ్ అయిందనమాట. చెప్పు దొరికిన ఆనందం, అది కొంచెం ఖరాబ్ చేసిందని బాధ మాత్రం ఉన్నాయి. ఒక లక్ష రూపాయలు దొరికినంత హ్యాపీ అనిపించింది. అంతే కదా మరి, మా వారి కష్టార్జితంతో నాకు చెప్పులు కొనిచ్చారు. నేను మీషోలో సెర్చ్ చేసి మరీ కొనుక్కున్నాను. స్మాల్ హీల్స్ ఉన్నాయి, అవి స్కూటీ నేర్చుకోవడానికి అయితే తీసుకున్నాను. పక్కనే ఉంటున్నాయి, వేసుకోవడం లేదు. అవి కొంచెం ఫ్లాట్గా ఉంటాయి, బాబుని ఎత్తుకొని నడిచింది నాకు కంఫర్ట్గా ఉంటాయని తీసుకున్నాను.
నాలుగు నిమిషాలు అవుతుంది. రోజు ఈ టైంకి బాబుకి లంచ్ కంప్లీట్ చేస్తాను. వాడు పడుకు పడుకొని ఇప్పుడే లేచాడు అనమాట. అంటే లెవెన్ ఫార్టీ సెవెన్కి లేచాడు. అప్పటి నుంచి తినిపిస్తూనే ఉన్నా. చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఒక్కొక్క ముద్ద ఒక్కొక్క ముద్ద ఆడుకుంటూ ఈ కప్పులతోటి. ఇవి సెర్లాక్ వచ్చిన కప్పులు. ఈ ఇప్పుడు ఇవి ఎన్ని స్పూన్లు ఉన్నాయో వీటికి అన్ని సెర్లాక్ డబ్బాలు కొన్నట్టు ఇక్కడ ఉన్నాయి. ముద్ద ముద్దకు ఒక ఆట, ముద్ద ముద్దకు ఒక ఆట, ముద్ద ముద్దకు ఒక ఆట కదా. జనవరి థర్టీ ఫస్ట్ టైం వచ్చేసి ట్వెల్వ్ ఫోర్ అవుతుంది. నేను లెవెన్ ఫార్టీ సెవెన్కి స్టార్ట్ చేసిన, వాడు లెవెన్ ఫార్టీ అట్లా లేచాడులేండి. పాప స్కూల్కి వెళ్ళింది. ఈరోజు మాత్రం నేను వెజ్ పులావ్ చేశాను. అంటే టమాటా రైస్ వెజ్ పులావ్ అదే తినిపిస్తున్నా వాడికి.
ఇక చెప్పుల టాపిక్ అయిపోయింది మాత్రం అనుకోకండి, మళ్ళీ ఈ వీడియోలో చూపిస్తాను. పాప వస్తుంది, పాప కూడా చూపించాను. అయ్యో నా చెప్పు పోయిందిరా అంటే, అయ్యో మమ్మీ చెప్పు లేకుండా ఎట్టు నడుస్తుంది మమ్మీ అనేది అది స్కూల్ వ్యాన్ ఎక్కే ముందు. నీకు రాళ్ళు కూర్చుకుంటున్నాయి మమ్మీ, నా కోసం నువ్వు చాలా కష్టపడుతున్నావు అని చెప్పేసి అన్నది వెళ్ళేటప్పుడు. ఇక దొరికాయని చెప్తే హ్యాపీ.
వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం ఎందుకు మర్చిపోతున్నారు? సపోర్ట్ చేయండి అబ్బా. చిన్న పిల్లలతోటి ఒక్కదాన్నే కష్టపడుతున్నాను. ఇంటి పని, వంట పని, పిల్లలతోటి, ఆ పాప స్కూల్కి వెళ్తే స్కూల్ పంపే, lunch box, early morning videos. మూడు రకాల చెంచాలు తీసుకున్నా వన్ రూపీ షాప్లో. ఇది కూడా వన్ రూపీ షాప్. అదో మీకు అనిపిస్తుంది నేను అమ్మా. ఖమ్మంలో ఉన్నా కూడా ఇల్లు మాత్రం పల్లెటూరులో ఉండే రూమ్ ఉంటుంది కదా, అట్లనే ఉంటుంది మా ఇల్లు. ఎందుకంటే వీళ్ళతోటి సర్దినా కూడా నీట్నెస్ అయితే ఉండదు. నేను సర్దితే వీడు తీసేస్తూ ఉంటాడు, నేను డిసప్పాయింట్ అవ్వాలి. ఇక అలాగా వాడు ఎటు చేసింది అట్లనే ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటా. మరీ డర్టీగా ఉండదులేండి, కాకపోతే చూడడానికి సింపుల్గా ఉంటుంది. వీళ్ళు కొంచెం స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా వీడు, అప్పుడు మాత్రం ఇంట్లోనే క్రాఫ్ట్ చేసుకొని ఇంట్లో మాత్రం డెకరేషన్ చేసుకుంటా. ఇవి కనబడకుండా అయితే పదా వేయాలి. మరి అప్పుడు ఇలానే ఉంటామో వేరే రూమ్ పోతాం. లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు చూసే అవకాశం మీరే వాళ్ళకి కల్పిస్తున్నట్టు లెక్క, ఓకేనా? ఎంత మంచి వీడియో తీసినా కూడా రీచ్ అవ్వట్లేదు. రికార్డ్ రికార్డ్ రాస్తున్నా వీడియో కోసం, వీడియో కోసం రికార్డ్ రికార్డ్ రాస్తున్నా. ఒక వీడియో మాట్లాడాలంటే ఒక ఐదారు పేజీలు అయితేనే మాట్లాడుతున్నా. నైటు లెవెన్కి లేకపోతేనేమో మార్నింగ్ టెన్కి అట్లా వాయిస్ ఓవర్ చేస్తున్నా. ఇక
ఒకసారి హాల్లో కూర్చోబెట్టి తినిపిస్తాను, ఒకసారి మెయిన్ డోర్ వైపు తినిపిస్తాను. ఇక ఈ రోజు మాత్రం కిచెన్లో కూర్చోబెట్టి తినిపిస్తాను. ఒకసారి ముందు రూమ్ వైపు వెళ్ళాలన్నమాట. అంటే మా పక్కన ఇంకో డబుల్ బెడ్రూమ్ ఉందని చెప్పాను కదా, ఇక ఆ రూమ్ వైపు వెళ్ళి తినిపించాలి. అది తినిపిస్తే మాత్రం కొంచెం నాలుగు దిక్కులు కనిపెట్టాలి, ఎందుకంటే కోతులు ఎటు నుంచి వస్తాయో తెలియదు. ఇటువైపు తినిపిస్తే ఎటు వచ్చినా కూడా మన ఇంట్లోకి అయితే పోవచ్చు. అటు తినిపించామనుకో వాళ్ళు డోర్ లోపల నుంచి పెట్టుకొని ఉంటారు. మనం ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కోతుల మీద పడిపోతాయి. ఎందుకంటే నాకు పక్కన అన్నం గిన్నె ఉంటుంది కదా, అందుకే. బాబు ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్నాడు కాబట్టి కింద సెల్ఫ్లే మొత్తం వాడికి అందుతున్నాయి. హాలు, బెడ్రూమ్, కిచెను నేను ఎక్కడ సెట్ చేసుకున్నా కూడా అవి ఒక అర్ధ గంటలో మొత్తం డస్ట్బిన్ కంటే అభిమానంగా మారిపోతున్నాయి. ఇక వాడిని మనం ఏం అనలేం కదా. ఇక చిన్నపిల్లలు ఏం చేసినా అందంగానే ఉంటుంది. ఓకే, సెవెన్ ఇయర్స్ కాబట్టి తను ఇట్లా వద్దు అని చెప్తే చేయకుండా ఉంటుంది. అది కూడా ఒక్కొక్కసారి నా మాట వినట్లేదు లేండి, ఎందుకంటే తమ్ముడు చేస్తున్నాడు కదా అని చెప్పేసి వాడి మీద నెట్టేస్తుంది. మరి మీ ఇంట్లో కూడా ఇలాంటి పిల్లలు ఉన్నారా మీకు? ఈ వీడియోలో చాలా చెప్పాను. డైరెక్ట్ వాయిస్ ఇస్తుంటే కూడా అక్కడక్కడ కొద్దిగా సౌండ్ డిస్టర్బెన్స్ అయితే ఉంది. ఈ వీడియో డైరెక్ట్ వాయిస్ విని నాకైతే నచ్చలేదు అనమాట. అంటే కొద్దిగా పక్కన ఎక్కువ లౌడ్గా వచ్చిందనమాట. అందువల్ల తీసేసి మళ్ళీ నేను ఒక వాయిస్ ఓవర్ చేస్తున్నా. ధర్మా నువ్వేనా? ధర్మశ్రీయాంష్, ధర్మశ్రీయాంష్. మా వారేమో పాప పాపకు పెట్టు పేరు పెట్టుకున్నారు. అంటే పాపకి తనే సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాడు పేరు. యశికాశ్రీ అంటే సక్సెస్ అంట. నేను దా దామి వచ్చింది బాబుకి, ఏయ్ ధర్మశ్రీయాంష్ అని పెట్టుకున్నా. శ్రీయాంష్ అని ఎందుకు పెట్టాను అంటే మా వారితో పేరు కలవడానికి. కింద మీద పడుతూ అంటే బాబు నేను వీడియోలో మాట్లాడుతూ అటు చేసి ఇటు చేసి ఒక ట్వెల్వ్ థర్టీ మినిట్స్లో తినిపించేశాను బాబుకి. ఇప్పుడు జీ తెలుగులో ట్వెల్వ్ థర్టీకి ఉమ్మడి కుటుంబం సీరియల్ వస్తుంది. ఇక ఆ టైం నుంచి నేను మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ వరకు నేను తినేస్తాను లంచ్ నాది. అక్కడ టీవీ ఆన్ చేసి అయితే బయటకు వచ్చి చూస్తున్నాను. ఇక ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకు టీవీ ఆన్ చేస్తా. ఇక వన్ వన్ ఓ క్లాక్కి టీవీ ఆఫ్ చేసి ఇంట్లో ఏమైనా ఎక్స్ట్రా పనులు ఉన్నాయా, యూట్యూబ్ వర్క్ ఉందా, ఇంట్లో ఏమైనా గ్రోసరీస్ అయిపోయినాయా, ఏమైనా క్రాఫ్ట్ చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటాను. ఇక తర్వాత తినేసి అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోయాను, అంటే హెడ్ బాత్ చేశాను. అంటే ఆ రోజు ఫ్రైడే కదా, ఎవ్రీ ఫ్రైడే పాపకి బాబుకు నేను తలస్నానం అయితే చేస్తాము. అయితే ఇక్కడ బాబువి స్నానం చేయించినవి ఉంటాయి కదా బట్టలు, అవి అందరితో కాకోకుండా వాడు సపరేట్గా ఉతుకుతాను అనమాట. అంటే వాడికి స్నానం చేయించాక నేను చేశాక ఇక కొంచెం టైం ఉంటుంది, అప్పుడు ఉతుకుతాను. వాడు మాత్రం కిచెన్ కిచెన్లో ఆడుకుంటున్నాడు. ఇక వచ్చేసి అయితే ఇది ఉతికేసి ఆరేసుకున్నాను ఆరేసాను అనుకోండి, ఒక టెన్షన్ పోతుంది. జనవరి థర్టీ ఫస్ట్ రోజు మాత్రం ఫోర్కి లేచాను. ఫైవ్ థర్టీ వరకు నాకు ఇంట్లో పని వంట పని అయిపోయింది. అలా ఎందుకు అయిందంటే ఇక్కడ వివరిస్తాను నేను. ఆ రోజు కర్రీ అయితే ఏం చేయలేదు. ఇంకా పాప పోయే టైంకి టమాటో రైస్, తనకి కొంచెం వాటర్ వేడి చేసి దాని బాటిల్లో పోసాను. ఇంకా ఇల్లు ఎలాగో ఊడ్చాలి కాబట్టి కిచెన్, హాల్, బెడ్రూమ్ అయితే ఊడ్చేసాను. ఇంకా నేను బ్రష్ చేసుకున్నాను కూడా. అంటే నేను చెప్పేది ఫైవ్ థర్టీ వరకు నేను చెప్పేది. ఇక పాలతను సెవెన్ ఫార్టీకి అలా వస్తాడు, ఫార్టీ ఫార్టీ త్రీ అట్లా టైం కూడా వస్తాడు అనమాట. ఇక నేను ఎయిట్ లోపు టీ పెట్టేస్తాను. ఎయిట్ లోపే ఇంకా నేను బాబుకు కూడా వండేస్తాను. వాడికి రెండు రోజుల నుంచి మాత్రం పాప వెళ్ళకముందు తినిపించేశాను. ఇంతకుముందు మాత్రం పాప వెళ్ళాక తినిపించేసేది. ఆ టైంని బట్టి పాప తింటేనేమో ఏం లేదు, పాప తినను మారం చేస్తుంది అనుకోండి, తర్వాత తినిపించు కదా దానికి వాడికని తనకి తినిపిస్తూ ఉంటాను. టైం వచ్చేసి అయితే one to one thirty to two మధ్యలో ఉందన్నమాట. ఇక ఈవినింగ్ వర్క్ స్టార్ట్ చేశాను. వాడినైతే బెడ్రూమ్లో తీసుకొచ్చి వాకర్లో వేశాను. ఉదయం ఏమో కిచెన్ నుంచి బెడ్రూమ్ హాల్ ఊడుస్తాను, సాయంత్రం ఏమో బెడ్రూమ్ నుంచి కిచెన్ హాల్ ఊడుస్తాను. ఇక ఏంటోగా నాకు అలా అలాగే అలవాటు అయిపోయింది. ఇప్పుడు నేను ఊడ్చే చీపురు ఉంది చూసారు, అదైతే నేను టూ మంత్స్ బ్యాక్ తీసాను. అప్పుడు కొంచెం బరువుగా అనిపించింది. ఊడవగా ఊడవగా అందులో పుల్లలు తరిగిపోయినాయి. బాబు కూడా అప్పుడప్పుడు పుల్లలతో ఆడుతూ ఉండేటోడు. నాకు తమ్ముడికి పోటీ అనమాట. మమ్మీ తమ్ముడు పుల్లలతో ఆడుతున్నా నేను కూడా ఆడతా అని చెప్పేసి అదంటది. ఇక ఏం చేస్తాం, ఇద్దరు ఒక నాకు ఇద్దరు సమానమే కాబట్టి నేను గద్దించి ఊరుకోబెడతాను. అంటే కొన్ని ఊడిస్తే పోయినా కొంతమంది కొన్ని పిల్లలైతే వాటిని పుల్లలు విరిచేశారు. సరే కదా, కిచెన్ సెల్ఫ్లు ఎలా ఉన్నాయో. ఇక్కడ ఒక బకెట్ అయితే ఉంది, అది మా వారు రీసెంట్గా తీసుకొచ్చారనమాట. దాన్ని వాడట్లేదు ఎక్కువగా. చలికాలం పోతుంది, వర్షం ఎండాకాలం వస్తుంది కదా, ఇక ఎండకు పెట్టినా కూడా ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి ఇంట్లోనే ఉంచుతాను. ఏదైనా అవసరం ఉంటేనే వాడతాను. కూర్చొని తింటే కొండలైనా కరుగుతాయి అంటారు. ఊడ్చి ఊడ్చి పిల్లలు పుల్లల్ని విరిచి విరిచి నాకు చీపురు అయితే సగానికి వచ్చేసింది. రెండు మూడు నెలలు నెట్టుకు రావాలనుకుంటున్నా కానీ ఏమవుతుందో చూడాలి. ఇంట్లో ఒకరు పని చేస్తే ఆడదాని ఆలోచన పెద్దగానే ఉంటుందేమో మరి. నాకు కూడా ఏదైనా జాబ్ యూట్యూబ్ సక్సెస్ అయ్యి ఒక శాలరీ వస్తే తప్ప నాకున్న ఈ పిసినారితనం పోదేమో అనిపిస్తుంది. ఏదైనా కొనాలన్నా కూడా భయం వేస్తుంది నాకు. ఇక ఏం కొనాలి అనుకుంటే రేపు ఒకవేళ ఏదైనా ఇడ్లీ చేయాలనుకోండి, రేపు రేపే అయిపోయే విధంగా తెప్పిస్తాను అనమాట నేను. మళ్ళీ అది ఎక్స్ట్రాగా ఉన్నదనుకోండి పురుగు పడితే పట్టేస్తూ ఉంటుంది. ఇక్కడ ముక్క పురుగులు బాగా ఉంటాయి. ఇక చూసారా, నాతో ఒకమ్మటే మమ్మల్ని నా పిల్లగాడైతే నాతోనే ఉంటాడు అనమాట. ఇంట్లో అయితే ఇద్దరమే ఉంటాం కాబట్టి వాడితో నేను, నాతో వాడు. నాకైతే దోశ పెనం అయితే ఖరాబ్ అయిందండి. దోశ పెనం అయితే లేదులేండి. చేస్తే ఇడ్లీ చేస్తా, లేకపోతే ఉప్మా చేస్తా. మర్చిపోయాను, నా ఫేవరెట్ పునుగులు కూడా చేస్తాను. అదేంటో కానీ మా వారికి ప్రేమగా పెట్టినా కూడా మొహం మీద కొట్టినట్టు నాకు వద్దని చెప్తారు. మాట వరుసగా రెండు నోట్లో వేసుకోవచ్చు కదా అనిపిస్తుంది. బయట బండి మీద అయితే నలభై యాభై రూపాయలే తింటారట. ఆయన ఆయన ఫ్రెండ్ నీకేమైనా తేవాలని అడుగుతారులేండి, మేము ఇంట్లో చేసుకుని తిన్నామని నేను చెప్తాను. మేము ముగ్గురం ఇంట్లో తింటే నువ్వు బయట తింటావా అని చెప్పేసి అంటాను నేను. ఈ హడావులో చీపురు నిలబెడితే అది ఊగ కింద పడతా ఉంది. వాడేదో నోట్లో పెట్టేసుకున్నాడు చెత్త కవర్లో నుంచి తీసి. వాడి దగ్గరికి వెళ్ళి ఆ చెత్త నోట్లో నుంచి తీసి ఆ చెత్త కవర్ పక్కన పెట్టేశాను. అప్పటికప్పుడు చీపురు ఆడబెట్టాను, మర్చిపోయి మళ్ళీ వెతుక్కున్నాను ఇంతకుముందు. చూసారా, మళ్ళీ ట్రైపాడ్ ఇటు వచ్చిందనమాట. అంటే హాల్లోకి వచ్చింది. హాల్ డోర్ తీసాను ఇప్పుడు నేను. ఇటు హాల్లోకి వస్తేనేమో కిచెన్ డోర్ వేస్తాను, కిచెన్లోకి వెళ్తేనేమో హాల్ డోర్ వేస్తాను. మాకు ఎన్ని సెల్ఫ్లు ఉన్నాయో అన్ని సెల్ఫ్ల నిండా బట్టలు, బొమ్మలు, గిన్నెలు, చెంచాలు, కర్రలు, గ్లాసులు అన్నీ ఉంటాయి. అయితే ఒక మాట చెప్దాం అనుకుంటున్నా, మర్చిపోయినా. చలికాలం పోయినట్టేనా ఇక? ఎందుకు అలా అన్నాను అంటే, మరి మీరు గమనించారో లేదో కానీ నాకైతే జనవరి ట్వంటీ నైన్ థర్టీ నుంచి అయితే ఎండ బాగా అనిపించింది. అది కూడా నైన్ తర్వాతనే అనిపిస్తుంది. మళ్ళీ నైన్ థర్టీ వరకు చల్లబడి చల్ల చల్లగా ఉంటుంది. మా పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పాను కదా ఇంతకుముందు మీకు. కన్స్ట్రక్షన్ వచ్చేసి దీపావళికి ముందు నుంచి చేస్తున్నారు. పండగ కూడా వాళ్ళు ఎవరు ఇంటి దగ్గర ఉండట్లేదు. ఆదివారాల పండగలు ఏమి వాళ్ళు లీవ్ తీసుకోవట్లేదు, సెలవు పెట్టట్లేదు. రోజుకు వెయ్యి రూపాయలంట మేస్త్రికి అయితే. అతను మీరు ఏం చదివారు అని చెప్పేసి అడిగాడు నన్ను. అంటే నేను బాబాయ్ అని పిలిచాను లేండి తన్ని, అంటే మా బాబాయ్ వయసు ఉన్నాడు. నేను బీఈడి కంప్లీట్ చేశాను అని చెప్పేసి అన్నాను. తనేమో ఫిఫ్త్ క్లాస్ చదువుకున్నాడంట.
ఒక పని కూడా తనకు రాదంట. కానీ పెళ్ళయ్యాక భార్యను సాదుకోవాలి కానీ పని నేర్చుకున్నాను. బ్రతకాలి అంటే ఏదో ఒక పని చేయాలి కదా. నాలుగు వేలు నోట్లోకి పోవాలంటే పని చేస్తూనే ఉండాలి. ఇంకా ఆదివారం ఏంది అమ్మ పండగ ఎందుకు అంటున్నాడు. పండగ అంటే డబ్బులు ఉన్నోడికి పండగ అమ్మ, మనకెందుకు పండగ అని చెప్పేసి ఒక దీనంగా అన్నాడు అనమాట. చాలా బాధ వేసింది. నేను పని అంటే పని చేసుకుంటూ ఇంటి పనులు చకచకా చేసుకుంటా బాబుని పక్కన పెట్టుకో ఎవరి హెల్ప్ అవసరం లేదు అనిపిస్తుంది. పని మనిషి సహాయం ఇంకా అవసరం లేదు. ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. అదేమిటి అంటే రైస్ కుక్కర్లో టమాటా రైస్ చేయడానికి కారణం ఏమిటి అంటే అక్కడ మా బాబు అండి వాకర్ని ఎలా తిప్పుతాడో వాడు. ఫస్ట్ వాడికి వాకర్ కొత్త, నాకు బాగా గుర్తుంది. జూలై పదిన వాడిని వాకర్లో వేసాము. కొంచెం షివరయ్యాడు వాడు ఆ రోజు, అలా ఏడ్చాడు. అసలు వీడు వాకర్ని వాడతాడా లేదా అనుకున్నాను నేను. ఎవరైనా ఏ వస్తువుకైనా అలవాటు పడిపోవాలి. అలవాటు పడ్డామనుకోండి దాన్ని ఆడుకోవచ్చు. ఒక విషయం ఏమిటంటే గ్యాస్ సిలిండర్ ఉంటది కదండి, సిలిండర్ అయితే లీక్ లీక్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచి గ్యాస్ ఆఫ్ ఆన్ చేసుకుంటే సౌండ్ వస్తుంది అనమాట. ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ దాన్ని అయితే కొద్దిసేపు ఇటు అటు స్మెల్ వస్తుందని ఫోర్ కే డోర్ అన్ని తీసేసాను. అలా చేయగా చేయగా నాకు ఒక గంట టైం అయితే పట్టింది. ఫిబ్రవరి ఫస్ట్ ఫస్ట్ ఒక చిన్న టాపిక్ అనమాట. సిలిండర్ ఒకసారి ఆన్ చేస్తే రావట్లేదు అని చెప్పేసి, అదే వాసన వస్తుందని చెప్పి ఇక రైస్ కుక్కర్లో అయినా టమాటా రైస్ చేసేసాను. ఫస్ట్ ఫిబ్రవరి రోజు నేను చెప్పేది. ఆ సిలిండర్ అటు జరిపి ఇటు జరిపి ఏం చేసినా కూడా ఆ సౌండ్ అయితే రావడం ఆగలేదండి. స్మెల్ కూడా చాలా వచ్చేసింది. వచ్చింది. ఇంట్లో ఖచ్చితంగా మగవారు ఉండాలి. మగవారు లేకపోతే సంఘంలోనే కాదు ఇంట్లో బతకడం కూడా కష్టమే అనిపించింది. ఇంకా ఒక చిన్న విషయం మా పాప గురించి చెప్పాలి, అది నేను లాస్ట్లో చెప్తాను. చూసారు కదా, బాబు నా వెంటే ఉంటున్నాడు. నేనైతే ఇక్కడ కిచెన్ బెడ్రూమ్కి కిచెన్ హాల్ అయితే నీట్గా ఊడ్చేసుకుంటున్నా. ఒక్కొక్కసారి చెత్త చాట్లో ఎత్తి చెత్త కవర్లో పోసేస్తాను, ఒక్కొక్కసారి బయటకు ఊడ్చేస్తాను. వీడు అక్కడక్కడ కొద్దిగా ఏడ్చాడు కూడా ఎత్తుకోమని. ఇక వాడిని ఎత్తుకొని ఊడడం రాదు, ఎత్తడం రాదు. అంటే ఏదోలా చేసి ఊడ్చేస్తానులే కానీ ఎత్తడం అయితే రాదండి. ఇక చెత్త చాట్లో డోర్ తీసేసి అయితే బయటకు వెళ్ళకూడదాం చెత్త అని చెప్పేసి అయితే బయటకు అయితే తరిమేస్తున్నాను, ఊడ్చేస్తాను. కొద్దిసేపు ఏడిస్తే మనం ఎత్తుకోలేదనుకో ఆపేస్తాడు, ఏదో ఒకటి తీసుకుని ఆడుకుంటాడు. వాడికి ఏదైనా ఇంట్రెస్టింగ్ కనిపిస్తే దాన్ని చూస్తూ ఉంటాడు. ఇక మరి వాడికి బయట ఏం కనిపించిందో కానీ వాడి బయట వైపు చూస్తూ నేను ఊడ్చే వైపు చూస్తూ ఉన్నాడు. వరుసగా ఒక త్రీ డేస్ వీడియోస్ తీసి ఒక మధ్యలో ఒక రోజు మాత్రం తీయట్లేదు, కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాను. ఇక నేను ఎప్పుడు చెప్పే విషయమే మళ్ళీ చెప్తున్నాను. ఏమిటి అంటే వీడియోకి అయితే చూస్తున్నారు ఖచ్చితంగా, అది నాకు తెలుసు. చూసినందుకు చాలా చాలా thanks అండి, thanks for watching. ఇంకా ఏమిటంటే లైక్ చేయడానికి మాత్రం ఎందుకు ఆలోచిస్తున్నారు? చాక్ పీస్తో వేస్తారు కదా ముగ్గు, ఇక ఇప్పటి నుంచి మాత్రం ముగ్గు పిండి ఉంటుంది కదా, దాంతో వేద్దాం అనుకుంటున్నా, అదే ఆలోచనలో ఉన్నాను నేను. వచ్చాను కదా, మళ్ళీ హాల్లో ఉన్నాయన్నీ మళ్ళీ ఇందులో వేసుకోవాలి. డోర్ మ్యాట్లు, చైరు, పెద్ద చైరు, చిన్న చైరు పాపది. ఈ గోడౌన్ నిండా లారీలు తిరుగుతున్నాయి, ఒక సౌండ్ వస్తుంది. ఏ టైంలో వాయిస్ ఓవర్ చేస్తే మాత్రం ఈ సౌండ్ ఎక్కువ వినిపిస్తూ ఉంటుంది. నాకు ఎన్ని పనులు ఉన్నా బాగా పడుకో ముందు చేసుకొని ఈ ఒక్క పని మాత్రం బాగా పడుకున్నాక చేసుకుంటా, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏం మాట్లాడాలనుకుంటున్నా అవి పూర్తిగా మాట్లాడేస్తూ ఉంటాను. నేను చాలాసార్లు నోట్స్లు రాసుకుంటాను, కానీ అవి ఒక పది రాసుకున్నాను అనుకోండి, అందులో ఐదే మాట్లాడతాను వీడియోలో. ఇంకా వాయిస్ ఓవర్ చేసి చేసి ఫ్లోలో ఏదో నోటికి ఏదో వస్తుంది మాట్లాడుతూ ఉంటాను అనమాట. అంటే నోటికంటే వీడియోకి సంబంధించి. ఇకైతే బాబు కింద కూర్చుంటున్నాడు, ఆ డస్ట్ మీ మీదకి వస్తుంది, లేరా లేరా అనిపించుకున్నా వినిపించినా వాడికి అర్థం కావట్లేదు.
ఉదయం కడుగుతాను, సాయంత్రం ఊడుస్తాను. ఎందుకు అలా అంటే పైప్తో కొడుతుంటే ఆ చిన్న డస్ట్ అనేది పోవట్లే, ఫోర్స్గా కొడితే పోతుంది. ఇప్పుడు ఊడిస్తే ఇక రేపు మార్నింగ్ ఊడ్చాల్సిన పని లేకుండా డైరెక్ట్గా వాటర్తో అయితే స్ప్రే చేయొచ్చు అనమాట. ఇక ముగ్గు వేసుకున్న చోటు మాత్రం కొంచెం గట్టిగా రఫ్ చేయాలి చీపురుతోటి, కొబ్బరి చీపురుతోటి. వాడు ఒక రోజు ఒక రోజు అయితే పైప్ అంతా మీద వేసుకున్నాడు, డస్ట్ మొత్తం వాడు జుబ్బాకు అంటిపోయింది. ఒక చిన్న విషయం అసలు గుర్తుండట్లేదు ఏమిటి అంటే, ఇక్కడ మీకు ఒక రెండు బెడ్షీట్లు కనిపిస్తున్నాయి కదా, ఇటు వేసాను అనుకోండి వాటి రెండు మూడు రోజులైనా నేను తీయను అనమాట. ఊడ్చినప్పుడు గుర్తొస్తాయి, తీద్దాంలే అనుకుంటాను ఎండంతా పోయినాక. ఒకవేళ మెయిన్ డోర్ వైపు వచ్చినా కూడా అక్కడ దాకా వెళ్ళను, ఇక్కడ చెప్పుల దగ్గర వెళ్తాను. ఇక వాడి కింద కూర్చున్నప్పుడల్లా వాళ్ళ కాడికి వాళ్ళ ముఖాలకి అంతా సిమెంట్ అయితే అంటుతూ ఉంది అనమాట. ఎంత నిల్చోబెట్టినా ఊకోవట్లే, వాడు కిందనే కూర్చుంటాడు. ఎదురుగా ఉన్నాడు, డస్ట్ పడుతుందని ఆడ తీసుకుపోయి ఆడ కూర్చోబెట్టినా, నిలబెడితే నిలవ నిలబడకుండా కూర్చున్నాడు. బట్టలు ఆరేయడానికి చాలా ప్లేస్ ఉంటుంది కానీ ఇక్కడ ఆరేసాను అనుకోండి, ఇటు అసలు ఎన్ని రోజులు ఉన్నా కూడా గుర్తే ఉండదు అనమాట. మీకు ఊడడం ఎక్కువగా చూపిస్తున్నా కదా, అంతే ఆటో చాలాసేపు మరి టైం పట్టింది. ఇది ఇది చాలా ఒక ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ అయితే అబోవ్ ఉండే. దీన్ని అయితే అటు చేసి ఇటు చేసి నైన్టీ మినిట్స్కి తీసుకొచ్చాను.
నేను డైలీ ఊడ్చినా కూడా ఎంతో కొంచెం చెత్త అయితే వస్తుంది. చెప్పు చూపిస్తున్నాం ఇక్కడ, ఏమనుకోవద్దు. ఇది రైట్ లెగ్ది, పోయింది లెఫ్ట్ లెగ్ది అనమాట. ఎందుకు అంటే ఇవి నాకు వన్ ఎయిటీ వన్ నైంటీ అంటే టూ హండ్రెడ్ బిలోకే వచ్చినాయి అనమాట. అంటే రీజనబుల్ ప్రైస్లో వచ్చినాయి. ఈ చెప్పు అనమాట పోయింది, లెఫ్ట్ లెగ్ చెప్పు పోయింది. ఇంకా మార్నింగ్ నైన్కే టెన్ నైన్ టెన్ దొరికింది అనమాట. ఇక్కడైతే నేను జడ వేసుకున్నాను.
అమావాస్య పుణ్యం అనుకోగానే మా బాబు వాడంతట వాడు పడుకోడు అనమాట. చూడండి, నేను ఇక్కడ జడ వేసుకుంటున్నా, వాడు ఏదో ఏదో మాకు అక్కడ పక్కన ఆటో ఉంది, ఒక గిన్నె ఉన్నది, వాడు ఏదో చే చేతులు పట్టుకొని పడుకున్నాడు. చూడండి ఎంత క్యూట్గా పడుకున్నాడో. నాకు తెలుసు వాడు నిద్రపోతాడని, కాకపోతే ఇక నేను ఏడవట్టే కదా అని నేను పట్టించుకోలేదు అనమాట. ఎందుకంటే వాడు నా పక్కనే ఉన్నాడు కదా. హెయిర్ ఫాల్ మాత్రం బాగా అవుతుంది. నేను అక్కడ మాట్లాడలేదు, సైగ మాత్రమే చేస్తాను. నేను ఒకవేళ నేను మాట్లాడితే వీడియోలో వాళ్ళు లేస్తాడేమోనని. అయినా అప్పుడప్పుడు కదులుతూనే ఉన్నాడు. ఇప్పుడు పాప దగ్గరికి వెళ్ళాలి ఇంకో టెన్ మినిట్స్. పాప వాడు నిద్రపోయి నిన్ను కూడా ఒక్కోసారి తీసుకొని పోతా, పాప వాడు ఒక్కడే ఉంటాడని.
పెద్దవాళ్ళు అయినప్పుడైతే కష్టం తప్పదు నాకు.
ఇంకా మా వారు ఉంటే మా వారికి అప్పగించేలేదాన్ని. మా వారు ఈ మధ్యన ఉదయం ఉండట్లే, నేను వెళ్ళే టైంకి ఉండట్లేదు. నేను మార్నింగ్ నుంచి వీడియో తీస్తూనే ఉన్నా కదా, ట్రైపాడ్ మాత్రం హాల్లోనే ఉంచా. ఇప్పుడు తను అన్ని ఎక్కడెక్కడ సర్దుకొని పాప దగ్గరికి అయితే వెళ్ళాలి. వాడిని జో కొడుతూ వాడికి ఫీడ్ చేస్తూ వాడి పక్కన పడుకొని జో కొడుతూ ఉంటే నిద్రపోతాడు. అలాంటిది వాళ్ళు మాత్రం వాడు అంతటి వాడే నిద్రపోయాడు. అంటే జనవరి థర్టీ ఫస్ట్ పడుకున్నాడు ఫ్రైడే రోజు.
గుర్తుపెట్టుకోవాలి, వీడియోలో చెప్పినా కదా గుర్తుంటుంది. మళ్ళీ ఎన్ని రోజులు పడుకుంటాడో. పాప దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చానండి. కరెక్ట్గా ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. పాపకు చూపిస్తున్నా చెప్పులు, నా చెప్పు దొరికింది, నాకు హ్యాపీగా ఉంది అని చెప్పేసి చూపిస్తుంటే అది కూడా హ్యాపీగా ఫీల్ అయింది.
అంటే పొద్దున పోయేటప్పుడు చాలా సాడ్ సాడ్ మూడ్తో పోయిందనమాట. నీ చెప్పులు పోయినాయి కదా, నీకు వేసుకోవడానికి లేవు కదా, నీ కాళ్ళకి గుచ్చుకుంటాయి అని చెప్పేసి అన్నది. కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే జోకు, చెప్పులు పోయినాయి అని ఆనందంలో మీషోలో ఇంకొకటి ఇంకోటి అయితే చెప్పులు బుక్ చేశాను, ఆర్డర్ పెట్టాను అనమాట. ఇంకా ఆర్డర్ పెట్టింది ఎందుకులే క్యాన్సిల్ చేయడం అని మా వారిని అడిగితే అది వద్దు తెప్పించుకో అని చెప్పేసి అన్నారు. అదేంటి మమ్మీ, నీ చెప్పు పోయింది కదా, నువ్వు చాలా ఫీల్ అయినావు కదా, మళ్ళీ ఎలా దొరికించేసుకున్నావు అని అనగా వివరణ ఇస్తున్నాను నేను. కింద ఉసుకలో పడేసింది పప్పి తీసుకుపోయి అని. కొద్దిసేపు అయితే డ్యాన్స్ కూడా వేసింది అనమాట చెప్పు దొరికిందని. ఏదో డబ్బులు దొరికినట్టుగా ఫీల్ అయిపోయినా కానీ చాలా ఫస్ట్ పోయింది ఇక నాకు రాదు దొరకదు అన్నట్టుగా అయితే చాలా సాడ్ మూడ్లో ఉన్నా. తర్వాత అనిపించింది నాదైతే నాకు రుణమే ఉందని చెప్పేసి. ఇది నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది అంతే చెప్పులు తీసుకొని. ఇక జనవరి నెలలో ఇదే లాస్ట్ వీడియో. ఇంకా మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి ప్లీజ్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక్కడ గ్యాస్ అయితే ఇక కొంచెం స్మెల్ రావట్లేదు అనేది గ్యాస్ ఆన్ చేసుకొని ఎగ్ ఫ్రై అయితే చేశాను. ఎగ్ ఫ్రై ఇంతకుముందు వీడియో నేను చూపించాను కాబట్టి ఇక్కడ పర్టికులర్గా తీయలేదు. లాస్ట్లో చల్లారాక మాత్రం లెమన్ జ్యూస్ పోసుకున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మా వారైతే నైట్ డిన్నర్కి వస్తా అని చెప్పేసి అన్నారు. అయితే టమాటా రైస్ అయితే అయిపోయిందండి. ఉదయం మధ్యాహ్నం తినేసాము పాప నేను, అయిపోయింది. ఇక వచ్చేసి ఇది ఈవినింగ్ టైం అనమాట. అంటే నేను థర్టీ జనవరి ఈవినింగ్ ఫైవ్ నుంచి thirty first January evening five thirty వరకు అయితే ఈ వీడియో మీకు చూపిస్తున్నా. ఒక నైట్ టైం అయితే షూట్ చేయలేదు, ఎర్లీ మార్నింగ్ షూట్ చేయలేదు. మరో మంచి వీడియోతో కలుద్దాం, అంతవరకు ఉంటానండి. మీరైతే లైక్ చేయండి, please do subscribe. Thanks for watching. Bye.